జై శ్రీమన్నారాయణ. ఏమయ్యా, నువ్వు అందరికంటే నేనేదో కొత్తగా చెబుతాను అని అంటావు కదా, మరి నువ్వు కూడా మళ్ళా రామచంద్రుని మీదే ఒక నాటకం అనర్ఘ రాఘవము అని వ్రాసావు, అది కూడా రామాయణం మీద. మరి నువ్వు కొత్త కథానాయకుని ఎంచుకుని కొత్త నాటకం వ్రాయవచ్చు కదా, మరి నీకు కూడా రామాయణమే దిక్కా అని అడిగాడు. నువ్వు ఎందుకు రామచంద్రునిపై వ్రాసావు అని అంటే మురారి ఈ విధంగా సమాధానం చెబుతారు. రామచంద్రుని కథను వాల్మీకి చెప్పారు, కాళిదాసు చెప్పారు, భాసుడు చెప్పాడు, ఇలా అందరూ చెప్పారు. ఎందుకు అందరూ చెబుతారో తెలుసా నీకు? చెప్తాను విను. సుశీలరాణి రామానుజదాసి.